హలో, నేను మీ సిఎస్ రావు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పొలిటికల్ ఆపరేషన్స్ ఎలా ఉంటాయి అనే దాని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర ఉప్పల లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయన కడప జిల్లా రాజకీయాల్ని చాలా దగ్గర నుంచి చూశారు, రాష్ట్ర రాజకీయాలను కూడా చూశారు. ప్రత్యేకించి వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి బాగా తెలిసినటువంటి జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టు. ఆయనతోటి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పొలిటికల్ ఆపరేషన్స్ ఎలా ఉంటాయి అనేది చంద్రబాబు నాయుడు గారికి కూడా అర్థం కావట్లేదు. ఎంతసేపటికి భూతం భూతం అంటున్నారు తప్పితే ఏంటి, ఎలా ఉంటాయి?
ఇప్పుడు అతనికి 11 సీట్లే వస్తాయి అని అతను ఊహించలేదు. కౌంటింగ్ జరిగే సమయంలో కూడా నేను ఆయన యొక్క ముఖ్యమైన అనుచరులతో కూడా మాట్లాడాను కౌంటింగ్ జరుగుతున్నప్పుడే. అప్పుడు కూడా మేము గెలిచిపోతున్నాము అని చెప్పారు. ఆయన సార్ ఇప్పుడే చెప్పాడు నాకు, నేను ఆ రూమ్లోంచి బయటకు వచ్చాను. అందువల్ల షాక్ తిన్నాడు ఒకసారిగా. 11 సీట్లు ఏంటి, నేను ఇంతగా బట్టలు నొక్కి ఇంతగా అన్ని చేయగలిగితే 11 సీట్లు ఎలా వచ్చాయి అని. సరే, రాజకీయాలు ఎలా ఉంటుందంటే ప్రజల నాడి కొంత 2-3% డిఫరెంట్ అయిపోయినప్పుడు ఓటమి అనేది ఎవరైనా చవి చూడాల్సినటువంటి అవసరం వస్తుంది. మరి ఎప్పుడు ప్రజాసేవకుడిగా ఉంటూ ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేస్తున్న రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకసారి పార్లమెంటు సీటుకు కేవలం 3,000 చిల్లర ఓట్లతోనే గెలిచాడు. 1,00,000 తక్కువ రాకుండా ఉండాలి. అట్లాంటిది ఓడిపోతానేమో అని భయపడ్డాడు. భయపడిపోయి ఆ కౌంటింగ్ స్టెప్స్ దిగుతూ కింద పడ్డాడు భయపడిపోయి, అరే ఓడిపోతున్నానేమో అని. సరే, ఎలాగో ఒక 3,400 ఎంత గెలిచాడు అనుకోండి. మరి ఇప్పుడు రాజకీయాలు అన్నీ చవి చూడాలి. ఇప్పుడు ఇతను జీర్ణించుకోలేకపోతే ఎలాగా? తను మనస్తత్వం ఎలాంటిదంటే తను అనుకుంది జరగాలంటాడు. అది చిన్నప్పటి నుంచి ఆయనకు అలవాటు, చదువుకునేటప్పటి నుంచి కూడా. ఏదైనా అనుకుంది తను అనుకుంది జరగలేదు అంటే ఎదురుగా ఎవరున్నారు, తండ్రి ఉన్నాడా, తల్లి ఉందా, తాత ఉన్నాడా అని కూడా కాదు. కోపం వస్తే పోతే ఆ పక్కన ఉన్నటువంటి చేతికి ఏది దొరికితే అది విసిరేయడము, చీర దొరికితే చీర కూడా విసిరేయడము, ఇవన్నీ సంఘటనలు జరిగాయి వాళ్ళ ఇంట్లో. అంటే వాళ్ళ బంధువులు చెప్పారు కాబట్టి నేను అంటున్నా, అప్పట్లో చెప్పారు, ఇప్పుడేం చెప్పడం లేదు.
సార్, మీకు అన్ని విషయాలు తెలుసు ఉంటుంది, ఎందుకంటే కడపలో మీరు సుదీర్ఘకాలం పాటు జర్నలిజం అక్కడ చేశారు కాబట్టి మీకు ప్రతి విషయం తెలిసే ఉంటుంది.
అంత కోపం,
ఆయన
అంత కోపం అతని. అక్కడ ఏంటంటే అది ఫ్యాక్షన్ జిల్లా మాది. సరే, ఓవరాల్గా కడప ఫ్యాక్షన్ జిల్లాగా పేరుందినా, బాంబుల జిల్లాగా పేరు వచ్చినా కూడా ఎక్కువగా ఫ్యాక్షన్ ఉన్నటువంటి ప్రాంతాలు జమ్మలమడుగు, పులివెందుల, తర్వాత మైదుకూరు, కడప, ప్రొద్దుటూరు. అంటే ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఇటువైపు ఎక్కువ ఫ్యాక్షన్ ఉంది. అటువైపు రాజంపేట పార్లమెంట్ సెగ్మెంట్లో పెద్దగా ఏం ఫ్యాక్షన్ ఉండేది కాదు. ఈ పులివెందుల్లో ఈ ఫ్యాక్షనిజానికి పూర్తిగా వన్ సైడ్ సపోర్ట్ చేసేటువంటి విధానం రాజారెడ్డి. తన మనుషులు ఎవరైనా సరే తన వైపు ఉంటే వాళ్ళ కోసం అవతల వాళ్ళని కొట్టించడము, ఊరు వదిలిపెట్టించడము, హత్యలు గావించబడడం, ఇవన్నీ జరుగుతుంటాయి సంఘటనలు. సరే, ఇక్కడ అక్కడ ఫ్యాక్షన్ ఉన్నప్పుడు అవి అప్పుడు రాజకీయాలకు సంబంధం ఉండదు. ఫ్యాక్షన్లో వాళ్ళు ఎంతసేపు ఉన్న కట్ల తగాదాలు, ఇవన్నీ చిన్న చిన్న అంటే నీటి తగాదాలు, వీటి మీదనే గొడవలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఊర్లో రెండు గ్రూపులు అనేది నడుస్తుంటాయి. ఇప్పుడు మనము తాతగారి నుంచి అదే రక్తము రాజశేఖర గారికి, రాజశేఖర గారి రక్తమే మన జగన్మోహన్ రెడ్డి గారికి అని అనుకున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు కొంత బ్యాలెన్స్గా ఆలోచించేవాడు. ఎవరైనా నాలాంటి వాడు వెళ్ళి నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అంటే కొంచెంసేపు ఆలోచించి చర్చించి తప్పును దిద్దుకునేవాడు. తర్వాత ఆ తప్పు చేయకుండా ఆగేవాడు, వద్దనుకునేవాడు. ఎందుకు తెలిసిపోయింది కదా అని. ఇప్పుడు ఇతని మనస్తత్వం అలా లేదు. ఇప్పుడు ఇతను ఎవరితో చర్చిస్తున్నాడు, ఎవరితో ఆ రాజకీయాలు ఆలోచిస్తున్నాడు అన్నాడు చెప్పండి. ఆ ఇద్దరు ముగ్గురు వాళ్ళు కూడా అంత పెద్ద నాలెడ్జ్ ఉండి వ్యూహకర్తలైతే కాదు. సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి కానీ వాళ్ళంతా వ్యూహకర్తలా రాజకీయంగా? వాళ్ళంతా కొత్తగా రాజకీయాలు కూర్చున్నారు, వ్యాపారాలు చేసుకుంటారు, వ్యూహకర్తలు కాదు. ప్రజల నాడి ఏంటి? ఇప్పుడు వ్యూహకర్త అంటే నిజంగా రాజశేఖర్ అని చెప్పాలి. ఎందుకు? తను చిన్న వాళ్ళతో అయినా చర్చిస్తాడు, పెద్దవాళ్ళతో అయినా చర్చిస్తాడు. తనకి ఏదైనా ఏమి చేయాలో, ఏదైనా ఇది చేస్తే పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంటది అని. అలాంటి మనస్తత్వం రాజకీయాల్లో డెవలప్ చేసుకోవాల్సింది పోయినా సరే అనుకోకుండా రాజకీయాలకు వచ్చాడు, తండ్రి కారణంగా గెలిచాడు తప్ప ఆయన ఏమి ఆరితేరిన రాజకీయాల వ్యక్తి కాదు. ఆయన బిజినెస్లో, వ్యాపారాల్లో, కంపెనీలలో ఏ కంపెనీలు ఎలా స్టార్ట్ చేయాలో, ఏ కంపెనీలో నిధులు ఎలా పెట్టాలి, ఎలా మనీ లాండరింగ్ చేసుకోవాలి అని దాంట్లో ఎక్స్పర్ట్ ఏమో కానీ రాజకీయాలు అయితే కానే కాదు. అది కూడా ఎవరో సలహా చెప్తే తాను బలవంతంగా వివేకానంద రెడ్డిని రాజీనామా చేయించి తను పార్లమెంట్ మెంబర్ కావాలని ముఖ్యమంత్రి రాజశేఖర్ ఉన్నప్పుడు ట్రై చేశాడు. సోనియా గాంధీ గారు ఒప్పుకోలేదు మధ్యలో, అలా కుదరదు, పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి. సరే, ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పీరియడ్లో టికెట్ తీసుకున్నాడు. అది కూడా రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ నెక్స్ట్ టైం సీఎం క్యాండిడేట్గా ఫోకస్ కావడము, ఆయన మాట కాదని లేక అతనికి టికెట్ ఇచ్చారు. సరే, అక్కడ పులివెందుల కడపలో ఎలా ఉంటుందంటే రాజశేఖర రెడ్డి సంబంధించిన ఫ్యామిలీ కానీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కానీ ఓటమి అనేది ఉండదు. ప్రజలు అంతగా అభిమానిస్తారు. వాళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి కనిపిస్తాడు. అరే మా కుటుంబంలో ఈ సమస్య వస్తే తను ఆదుకున్నాడు, మా ఆయన జైల్లో పడితే జైల్లోంచి బెయిలిచ్చి విడిపించాడు, ఇంటికి వచ్చి బియ్యం మూటలు ఇచ్చాడు, ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చిపోయాడు. ఇలా ఉంటారు అందరూ రకరకాల ప్రాబ్లమ్స్ నుంచి బయటపడిన వాళ్ళు. హత్య కేసుల్లో కూడా తప్పించుకొని కోర్టు కేసుల్లో కూడా మంచి లాయర్లు పెట్టి బయటపడిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈయన ఎన్ని చేసాడు అలా? ఈయన వ్యాపారం చేసుకుని బెంగళూరులో ఉన్నాడు. ప్రజలతో ఎప్పుడు మమేకమై ఏ రోజు తిరగలేదు. పార్లమెంట్ మెంబర్ అయినాక కూడా అతను బెంగళూరులోనే ఎక్కువ ఉన్నాడు, ఎప్పుడు నియోజకవర్గం తిరగలేదు. వివేకానంద రెడ్డి బాగా తిరిగేవాడు. అందువల్ల ఈయనకేంటంటే తను చదువుకునేటప్పుడు కోపం వస్తే ఒక పోలీస్ స్టేషన్లో ఎస్ఐని టెలిఫోన్ పోయితో కట్టేపిచ్చాడు, కూర్చొని కట్టేపిచ్చి జూదం ఆడినటువంటి వ్యక్తులను సెల్ ఓపెన్ చేసి జీపులో కూర్చోబెట్టుకుని తీసుకుపోయాడు, వాళ్ళ ఊర్లో వదిలిపెట్టేశాడు. అంత కోపం అతని. ఆ ఎస్ఐని కూడా చూడు ఎదురుగా, తండ్రిని చూడని చెప్పే కదా. అలా ఇతను ఇప్పుడు కూడా పోనీ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి చేసిన తర్వాతైనా తనలో మార్పు ఏమన్నా వచ్చి ఉందా? తను సామరస్యంగా పోదాం రాజకీయాల్లో, ఎవరైనా అందరూ ఒకటే అనేటువంటి భావన ఉండి ఫ్యాక్షనిజము, కొట్టుకోవడాలు, చంపుకోవడాలు, దాడులు వీటికి అతీతంగా మనం ఉందాము అని ఆలోచించినాడా అంటే ఆలోచించలే. ఇప్పుడు ఆయన పీరియడ్లో అన్ని దాడులు జరిగితే తెలుగుదేశం వాళ్ళ మీద ఏ ఆపగలిగినాడు తను? ఏవి ఆపలేకపోయాడు కదా. మరి ఎవరి మళ్ళీ సమర్థించాడు. ఇప్పుడు గతంలో జరిగిన దాడుల విషయంలో కూడా ఇప్పుడు సమర్థిస్తున్నాడు, మళ్ళీ మాజీ ముఖ్యమంత్రి అయినా కూడా వాళ్ళని సమర్థిస్తున్నాడు, అంటే నేరస్తులనే సమర్థిస్తున్నాడు. అక్కడ అది అలవాటే కాదన్ను. ఇప్పుడు అక్కడ ఫ్యాక్షనిజం నుంచి వచ్చినప్పుడు కొన్ని అలవాట్లు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి కాదన్ను. రాజశేఖర్ గారు మార్పు చేసుకోలే, ఆయనకు లేవు అలవాట్లు. ఎవరైనా మర్డర్ చేసి ఆయన దగ్గరికి పోతే కనుక నాతో పాటు ఉన్నాను రాని ఆయన ఎక్కడ పోతే అక్కడ కార్లో కూర్చోబెట్టుకుని తీసుకెళ్ళేవాడు, అరెస్ట్ చేయకుండా పోలీసులు. ఎస్పీలను పోయి బంగు పోయి ఏమండి అరెస్ట్ చేయకపోతే ఎట్లా, మాకు ఇబ్బంది వస్తుంది, పైనుంచి ప్రెజర్ వస్తుంది, మర్డర్ కేసులో మీరు మా అప్పగించండి, తీసుకుపోయి లేదంటే కోర్టులోనే హాజరుపరచండి అని చెప్పుకునే పరిస్థితి. అప్పుడు ఏమో రియలైజ్ అయ్యేవాడు, ఓహో వచ్చారు కదా, అడిగారు కదా అని వాళ్ళని ఏంటంటే కోర్టుకు హాజరుపరిచి పంపించేశారు. ఈయన దగ్గర అది కనపడడం లేదు. అంటే నేను కాపాడుతున్నా తప్ప తర్వాత రియలైజ్ అవుతానని అనుకోవటం లేదని నేను అనుకుంటున్నా. రియలైజ్ అవ్వడు తను, అదే దారిలో వెళ్తాను అనుకుంటాడు.
సో ఇప్పుడు